ఇక డీటెయిల్స్లోకి వెళితే, రాష్ట్ర విభజన తరువాత తెలంగాణలో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ నిలదొక్కునే చర్యలు ప్రభుత్వం చేపట్టాలని పలువురు కోరారు. కష్టపడి పనిచేస్తున్న స్థానికులకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సారథ్యంలో దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు ఆశీస్సులతో నెలకొల్పిన Andhra Pradesh cine workers mutual aided co operative house building society limited కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో ఆదివారం ఘనంగా జరిగింది. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మాజీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ప్రముఖ సినీ హీరో భానుచందర్, నటుడు పిల్ల లక్ష్మీప్రసాద్, డీసీసీబీ మాజీ అధ్యక్షుడు ఆకుల వీర్రాజు, శ్రీనివాస్ నాయుడు, కార్మిక బోర్డు are Rammohan Rao, కార్మిక శాఖ assistant commissioner Kesavarao, Pantham charitable trust chairman Pantham Kondalarao, Rashtriya Praja Congress అధ్యక్షులు మేడా శ్రీనివాస్, టీడీపీ నాయకుడు ఎర్రా వేణుగోపాల్ రాయుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, దొండపాటి సత్యంబాబు, రామసేన అధ్యక్షుడు Kambala Srinivasarao, J T Ramarao, Y Srinivas, J Venkatrao, cinema ఆర్టిస్టులు కాశీ, చందు, నెమలికంటి రవికుమార్, కొప్పుల రత్నం, కొల్లిపల్లి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రేయస్సు మరియు అభివృద్ధి కోరి నడుచుకుంటాను. పాలకవర్గం తీసుకున్న.
సార్ నమస్తే.
ఫోటో కొట్టు సీనా నేను. వీడియో రికార్డ్ అవుతుంది.
సభ్యులందరికీ కూడా అందులో ప్రవేశం ఇవ్వాలని చెప్పి ఒక ఇరవై ఐదు వేలకి ఈ చైర్మన్, వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరి ప్రకటించడం జరిగిందండి. మరి ఆ విషయంలో వారందరికీ కూడా ధన్యవాదాలు, కమిటీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏమండి హలో,
పదిహేను మంది డైరెక్టర్లు కూడా మరి ఇది చేయడం జరుగుతుంది.
ఏ సైడ్ కొండండి ఏమండి.
అలానే ఉండండి.
చేస్తున్నారు వాళ్ళకే తెలియదు.
Bluetooth mode.
సినీ కార్మికులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం. ఇక్కడ ముఖ్యంగా ముందు భువన్ చంద్ర గారిని అలాగే ప్రసాద్ గారిని చూడటం, ఎందుకంటే మూవీస్లో చిన్నప్పుడు పోలీస్ డ్రెస్ వేసుకుని ఆయన నటిస్తుంటే పోలీసు ఇలా ఉండాలి, ఇలా ఉంటారేమో అనుకునేవాళ్ళు. అలాగే ఈరోజు ఇక్కడ సినీ కార్మికుల సమస్యల మీద ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడ కూర్చోవటం, వాళ్ళ కోసం పోరాటం అనేది స్ఫూర్తిగా తీసుకోవాల్సిన విషయం. అలాగే తోరం రాజా గారు కూడా ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం. ముఖ్యంగా ఈ కార్మిక శాఖ వచ్చిన తర్వాత ఎక్కువ ఇన్సిడెంట్లు ఈ ఫ్యాక్టరీస్లో జరుగుతూ ఉంటాయి. చిన్న చితక ఇన్సిడెంట్, ఇద్దరు చనిపోవటం, లేకపోతే అత్యధికంగా ఎసెన్షియా కంపెనీలో పదిహేను మంది చనిపోవటం చూస్తూ వచ్చినప్పుడు, ఓ సమస్య వచ్చినప్పుడు, నాకు సమస్య వచ్చినప్పుడు నేను ఏం చేయాలో నాకు తోచదు.
పక్క వాళ్ళు హ్యాండిల్ చేస్తూ ఉంటారు. అలాగే ఫ్యాక్టరీలో పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు మిగతా ఫ్యాక్టరీ వాళ్ళు ఎవరు రాకపోవటం నాకు ఆశ్చర్యం కలిగించింది. ఏంటి కొన్ని వేల కోట్ల అధిపతులు వీళ్ళు, వీళ్ళకు యూనియన్ లేదు, ఇదేం దౌర్భాగ్యం అని చెప్పి ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఓ యూనియన్ ఉంటే ఆ యూనియన్ వెళ్ళి సదరు కలెక్టర్ గారితో మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుంది. లేని పక్షంలో పొలిటీషియన్ ఎంటర్ అయితే ఏదో ఓ పక్కకి వెళ్ళవలసి ఉంటుంది. అయితే యాజమాన్యం ఇన్ఫ్లుయెన్స్ మీద అటు వెళ్ళవలసి ఉంటుంది, లేకపోతే ఆ కష్టాన్ని చూసి పూర్తిగా అటువైపు వెళ్ళవలసి ఉంటుంది. కాకపోతే దాన్ని నేను మొన్న మీటింగ్లో కూడా చెప్పాను వాళ్ళకి, ప్రతి ఆటో వాళ్ళకి కూడా యూనియన్ ఉంది, మీకు ఎందుకు ఉండకూడదు అని. సమస్యలు ఉన్న చో యూనియన్ ఉన్న చోట సమస్యలు ఉంటాయి ఖచ్చితంగా, అవి అధిగమించాలి. మరి అలాంటి సంఘటన జరిగినప్పుడు మన మీటింగ్లో కలెక్టర్ గారిని చైర్మన్ చేస్తూ ఫ్యాక్టరీ వాళ్ళు ఒక యూనియన్ పెట్టుకుని ఆ ఆయన రొటేషన్ ఎంత, ఒక కార్మికుడు చనిపోతే అతను ఎంత ఇవ్వగలడు, ఎంతవరకు ఎలిజిబుల్ అనేది కలెక్టర్ గారితో కూర్చుని మాట్లాడండి. దయచేసి పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ చేయకుండా మీరు మాట్లాడి ఆ ఎక్స్గ్రేషియా మీరే ప్రకటించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తోరణ్ రాజా గారు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే నాకు సినీ సినీ కళాకారులు ఉంటారని తెలుసు, కానీ సినీ కార్మికులు ఉంటారని తెలియదు. యాక్చువల్గా ఈ శాఖ మంత్రి అయినా కూడా మా నేను వచ్చి చెప్పినప్పుడు ఓ సినీ కార్మికులు కూడా ఉంటారా అనిపించి తర్వాత తెలుసుకున్నప్పుడు మీ కష్టాలన్నీ తెలిసినాయి. మరి మీరు ఒక యూనియన్ కింద ఏర్పాటు చే అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ సినీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున తోరణ్ రాజా గారు చైర్మన్ చేస్తూ ఈరోజు పదిహేను మంది సభ్యులు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేయడం వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే Film Nagar creative creative culture club చైర్మన్గా పిల్ల ప్రసాద్ గారిని ఎన్నుకోవటం, అలాగే వెంకటరావు గారిని ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవటం వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే పెద్ద బరువు వాళ్ళని నెత్తి మీద పెట్టారని కూడా చెప్పగలుగుతాను. ఇందాక ఆయన మాట్లాడుతూ నా ఆవేదన ఇది, ఆవేదన మా ఆవేదన ఇది, మా కష్టాలు ఇవి, మా బాధ ఇదని చెప్పడం జరిగింది. ఇక్కడికి చాలా సభలకు వెళ్తూ ఉంటాను నేను, దాంట్లో ఎక్కువ పొగడ్తలతోనే సరిపోతుంది సమయం అంతా, ఆ ప్రమాణ స్వీకారాల్లో పొగడ్తలు, కానీ సమస్యలు చెప్పలే. కానీ ఈరోజు ప్రసాద్ గారు వివరంగా గుండ్లు కత్తుకునే విధంగా సమస్యలు ఏంటని చెప్పడం జరిగింది. నిజంగా సినీ ఫీల్డ్ అనగానే డబ్బులు అనుకుంటారు, కానీ కష్టాలను ఎవరికీ తెలియదు. ఈరోజు నిజంగా కష్టాలు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పారు. అదేవిధంగా మీరు ఇందాక చెప్పినట్టు హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సినిమా మూవీ నిర్మాతలు ఇక్కడికి వచ్చి ఈ కార్మికుల్ని పని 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 కల్పించి జీతాలు ఇవ్వాల్సిన సమయంలో హైదరాబాద్ రమ్మంటం కూడా జరుగుతుందని చెప్పి నాకు కొంతమంది పెద్దలు తెలియజేశారు. మరి అది ఇది కార్మిక శాఖలోకి వస్తుంది కాబట్టి ఇలాంటి పని, ఇలాంటి ప్రక్రియ ఏమైనా చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని ఇక్కడ రప్పించి జీతాలు ఇచ్చి బాధ్యత, పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను, అందులో సందేహం లేదు. ఎందుకంటే రెక్కాడితే డొక్కాడిన బతుకులతో వేళాకోళాలు ఆడటం మరి అది ఎంతైనా నీచాతి నీచమైన పని కాబట్టి ఎలాగైతే ఇప్పుడు నిర్మాతలకు వెసులుబాటు ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో టికెట్ రేట్లు కూడా పెంచుకోండి అని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అలాగే నిర్మాతలకు ఎలా వెసులుబాటు ఇచ్చారో మరి కార్మికులను కూడా పూర్తి స్థాయిలో, ఎందుకంటే వాళ్ళకి కళాకారులు ఎంత ముఖ్యమో కార్మికులు కూడా అంతే ముఖ్యం, రెండు కళ్ళు లాంటివి. కాబట్టి ఏదేమన్నప్పటికీ ఈరోజు ఒక యూనియన్ ఫామ్ చేసుకోవడం, తద్వారా ఇంకా పోరాట పటిమ ఇక్కడి నుంచి ఏ సమస్య వచ్చినా ఆ పోరాట పటిమకి నేను వెనుముకగా నిలుస్తానని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఈ ఉద్యమాల నుంచి వచ్చిన కాబట్టి. అలాగే భవన్ చంద్ర గారిని, ప్రసాద్ గారిని కూడా నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను. ఎందుకంటే కొంతమంది కార్మికుల సమస్యల మీద ఇక్కడ టైం వెచ్చించిన దూరం వచ్చి ఇక్కడ కూర్చున్నారు అంటే వాళ్ళ సమస్యలను అధిగమించే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇరవై ఎనిమిది ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖున throughout India labour ministers అందరూ కూడా సమావేశం అవడం జరుగుతుంది. కాబట్టి మీ ఈ చలనచిత్ర పరిశ్రమ వల్ల అనేక పనులు కడతా ఉంటారు, కట్టి ప్రభుత్వానికి అనేక పనులు కడతారు. కానీ కార్మికులకి అసలు గుర్తింపే లేదు. సినీ కార్మికులకి ఇందులో గుర్తింపు లేదు, అది మా నోటీస్కి వచ్చింది. అదేవిధంగా ఈ యొక్క మీ రిప్రజెంటేషన్ నాకు ఇవ్వగలిగితే నేను అక్కడ ఏదైతే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది త్రూఅవుట్ అందరూ మినిస్టర్స్.
సినిమా రాజమండ్రి నుంచే, అందువల్లనే కళాకారులకు కూడా ఇది కేంద్రంగా ఉండేది. ఇవాళ ఆ తర్వాత మద్రాసు కేంద్రంగా నాలుగు రాష్ట్రాల నుంచి కూడా చలనచిత్రాలు తీసేవాళ్ళు. ఆ తర్వాత రాష్ట్ర విభజన అయిన తర్వాత హైదరాబాద్కు మారటం, హైదరాబాద్లో ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతపు నిర్మాతలు దర్శకులు ఎక్కువ మంది ఉండి అక్కడ హైదరాబాద్లో చలనచిత్ర పరిశ్రమ ప్రోత్సాహం అందించడంలో ప్రముఖ పాత్ర వహించారు. ఎందుకంటే అక్కడ వచ్చిన స్టూడియోలన్నీ కూడా బ్రహ్మాండమైన, వాళ్ళ రామోజీ గారి ఫిల్మ్ సిటీ కానీ, లేక Annapurna film city, N T R studio కానీ, సారథి స్టూడియో కానీ, పద్మాలయ కానీ ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెంది ఇవాళ రంగం మారింది. ఇవాళ టీవీ ప్రభావం పెరిగిపోతూ ఉంది. అవకాశాలు అక్కడ హైదరాబాద్ కేంద్రంగా ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతం నుంచి ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. మన ప్రాంతం నుంచి కూడా అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి. చాలామంది మేము చూస్తాం, మీడియాలో కానీ టీవీలో కానీ ఎక్కువ అవకాశాలు హైదరాబాద్ కేంద్రంగా తెలంగాణ మాండలికం కూడా అక్కడ పెరుగుతూ ఉంది. మన ప్రాంతంలో అవకాశాలు లేకుండా మన కేంద్రం అంతా హైదరాబాద్ రావడంలో మన ప్రాంతంలో కూడా మూడు ప్రాంతాల్లో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు అలాగే మన దుర్గేష్ గారు అందరూ కూడా మాట్లాడుకున్నప్పుడు కూడా మేము అందరం అనుకునేది ఒకటి విశాఖపట్నం ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కొంత ఆగిపోయింది. విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి కేంద్రాలుగా అటు రాయలసీమకి, ఇటు ఉత్తరాంధ్రకి, ఇటు మధ్య ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మూడు ప్రాంతాలు అభివృద్ధి చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ప్రాంతం మేము ఎప్పటి నుంచో ప్రయత్నం చేసాం. రాజమండ్రిలో పిచ్చుకలంక దగ్గర ఒక బ్రహ్మాండమైన స్టూడియో నిర్మాణం చేయడం
కానీ రామానాయుడు గారు కూడా దృష్టి పెట్టాం. కానీ వాళ్ళు ఎందుకు ముందుకు రావాలి. కానీ పరిస్థితులు మారుతున్నాయి. విశ్వనాథ్ గారు కానీ రాఘవేంద్ర గారు లాంటి దర్శకులంతా కూడా ఇక్కడ ఏ చలనచిత్రాలు తీశారో అవన్నీ సక్సెస్ అయ్యి నిన్న చూశారు. చిన్న ఎగ్జాంపుల్, నిన్న సంక్రాంతికి వస్తున్నాం, రాజమండ్రి కేంద్రంగా సినిమా తీస్తే సూపర్ డూపర్ హిట్ అయింది.
మీద నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయల దాకా ప్రజల కోసం వెచ్చించడం, దాదాపుగా వంద గ్రామాల్లో నూట యాభై ఆలయాలకి విరాళాలు ఇవ్వడం జరిగింది. బంగారు వరలక్ష్మి కానుక అని ఒక ప్రోగ్రాం పెట్టి మీరు యూట్యూబ్లో రామశరణ కొడితే మీరు అందరికీ తెలుస్తుంది. బంగారు వరలక్ష్మి కానుక కానుక పెట్టి పేద మహిళలకు శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి డ్రా తీసిస్తే మేము బంగారం ఎప్పుడు చూ చూడలేదండి అని చెప్పే పేదవాళ్ళకి ఎంతో ఇవ్వడం జరిగింది. అలాగా అర కేజీ బంగారం దాకా ఈ రోజు వరకు ఆరు వందల గ్రాములు బంగారం దాకా ఇచ్చాము రెండు సంవత్సరాలు. ఈ సంవత్సరం అర కేజీ బంగారం ఇచ్చాము. అది ఇది కాకుండా పేద మహిళలు ఎవరైనా ఉన్నారంటే భర్త చనిపోయి అనారోగ్యంతో మంచం మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా బియ్యం అరవై కుటుంబాలకు వరకు ఇచ్చాం, వంద కుటుంబాలు పెంచడం జరిగింది. ఎందుకు చెప్తానంటే సేవా కార్యక్రమాలు చేయడం కోసం అంటే నేను ఫార్మా ఇండస్ట్రీలో సీనియర్ జనరల్ మేనేజర్గా పనిచేస్తూ అక్కడి నుంచి మాధ్యమంలో హిందూ ధర్మం మీద కానీ ప్రజల యొక్క అంటే ప్రపంచ దేశాల బయట నుంచి ఓకే రైట్ నేను సరే నేను క్లోజ్ చేస్తానండి. మా రామసేన తరపు నుంచి ఈ సినీ ఆర్టిస్ట్ సంబంధించిన ఏదైతే digital film cine T V workers mutual aid cooperative billing ఉందో నాకు నాకు దీని గురించి ఎక్కువగా తెలియదు. దీని గురించి మాట్లాడాలన్నా కూడా నాకు నా దగ్గర సబ్జెక్ట్ లేదు. నేను చెప్పబోయేది ఏంటంటే మేము ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, కోట్లాది రూపాయలు ఖర్చు పెడతాను ఇప్పుడు దాకా. సో నా వైపు నుంచి నేను చెప్పేది ఏంటంటే మీకు ఏదైనా సమస్య ఉన్నట్టయితే మీ ఫిలిం ఇండస్ట్రీలో ఎవరైనా బాధపడుతున్నట్టయితే, అనారోగ్యంతో బాధపడుతున్నా, ఆకలితో బాధ చెప్పారు పిల్ల ప్రసాద్ గారు చెప్పారు, ఆకలి బాధతో మాట్లాడుతానని చెప్పన్నారు. అటువంటి సమస్య ఏదైనా ఉంటే ప్రాక్టికల్గా మీరు చేస్తున్న సేవా కార్యక్రమం మీరు చూడొచ్చు. రామశరణ్ కొడితే వెబ్సైట్లో వస్తుంది. మీరు నాకు ఎప్పుడైనా అప్రోచ్ అవ్వచ్చు. నేను కూడా నేను అర్జెంటుగా వెళ్ళవలసి వచ్చి నేను రెండు నిమిషాలు రెండు నిమిషాలు మాట్లాడతానని చెప్పి నేను మైక్ మైక్ తీసుకున్నాను. మీ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా ఇలా.
ఇలాంటి కష్టాలు ఎవరైనా ఉంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నేను తోచినంత వరకు నేను చేయడానికి నేను చేస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు చేసుకున్నాను.
యంగ్ మ్యాన్ అయినా చాలా డైనమిక్గా మాట్లాడారు, వాస్తవం మాట్లాడారు సుభాష్ గారు. Fantastic, is really great. ఇకపోతే ఈ సభలో ఉన్న వాళ్ళందరికీ నేను ఒకటే తెలుసుకున్నా, ఒకటే చెప్పదలుచుకున్నాను. సినిమా ప్రపంచం అంటే కార్మికులు లేకుండా సినిమా లేదు. అలాంటి కార్మికులు ఎంతో talented people, so many talented people are there in Andhra. వాళ్ళు మట్టిలో మాణిక్యాలు లాంటి వాళ్ళు. వాళ్ళని బయట తీసుకొస్తే విపరీతంగా షైన్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మాస్టర్ వేణు గారు మా ఫాదర్, ఆయనది బందరు. మా అమ్మ మా అమ్మగారిది రాజమండ్రి. మా అమ్మగారు పచ్చకామెర్లకు మందు ఇచ్చేది. రామారావు గారు కానీ, శివాజీ గణేషన్ గారు కానీ, ఎంజిఆర్ మిస్సెస్ జానకి గారు కానీ చాలా మందికి మందు ఇచ్చింది. అలాగా మన ఆంధ్రాలో విపరీతమైన టాలెంట్, విపరీతమైన అందం. హీరోయిన్స్ తీసుకుంటే శ్రీదేవి కానీ, ఇది ఆ, మన హేమాని, సౌత్ ఇండియాలో హేమాని కానీ, రేఖ కానీ, భాను రేఖ కానీ, అందరూ అందానికి అంటే ఓన్లీ ఆంధ్ర ఉమెన్.
భానుప్రియ, భానుప్రియ.
ఆ శారీ కడితే వాళ్ళు వాళ్ళ అందమే వేరు. అటువంటి ఆంధ్రాలో ఇటువంటి కార్మికు కార్మికులు ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించి ఆ, బ్రహ్మాండంగా చెప్పారు ఈయన. నాకు చా- చాలా నచ్చింది. పిల్లా ప్రసాద్ గారు ఆయన ఆవేదన చెప్తున్నా, నిజంగా నాకు ఆ ఫీలింగ్ మన తోరం రాజా గారు మాట్లాడుతుంటే really I felt so thrilled. ఎందుకంటే this is the actual fact and this fact has come out today. So నేను ఏ రకంగా చెప్తున్నాను, this twenty four crafts by Toram Raja and by backing of myself, Suman, Pilla Prasad, ఇంకా చాలా మంది ఉన్నాం దీని వెనకాల ఉన్నాం. అంతా వెనకాల నుంచి పుష్ చేయడం మాకు representative Toram Raja. He's going to do miracles and is going to be huge success. I'm guaranteeing that today and I wish this federation all the best. ఎక్కువసేపు మాట్లాడడానికి there's no time, ఎందుకంటే already two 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 thirty అయిపోయింది. So I once again wish Toram Raja, Pilla Prasad గారు and of course all myself, Suman. Suman అసలు ఇవాళ రావాల్సింది, వాడు ఆ, వేరే ప- పని తులు పిక్చర్లో ఇరుక్కోవడం వల్ల రాలేకపోయాడు. వాడు బెస్ట్ విషెస్ చెప్పమని పొద్దున కూడా నాకు ఫోన్ చేసి చెప్పాడు. సో ఇది డెఫినెట్గా సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అవుతుంది. ఈ కార్మికుల స- సమస్య ఇంతటితో వదలడం, ఇక్కడ ఇ- ఇవాళ ప్రారంభమైంది. ఇక్కడ నుంచి చూసుకోండి, కార్మికులకి చేరాల్సిన క్రెడిట్స్ అన్ని చేర- చేరతాయి. వాళ్ళకి డబ్బులు రాలేదు, అలాంటి సమస్యలే ఉండవు. ఈ సమస్యలకి అన్నిటి పరిష్కారం ఏదైనా ఉంటే we are transparent, we are hugely transparent. వీళ్ళు కలెక్ట్ చేసిన డబ్బులు కూడా వన్ రూపీ కూడా వీళ్ళు టచ్ అక్కడ అంతా తోరం రాజా ఒక ఆధ్వర్యంలో అంతా ఆ- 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 ఆయన ఎక్స్పెండిచర్లో జరిగింది. So this is going to be huge success. I wish you all the best for listening to me and and ఇంకా అలా చెప్పుకుంటూ పోతే ఇంకా. So once again requesting that ఈ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఈ కార్మికులు ఇది ఈ సమస్య మనం మినిస్టర్ గారు తప్పకుండా, సుభాష్ గారు దీనికి న్యాయం చేకూరుస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.